హలో ఆల్, నిన్న నేను కోర్టు మూవీ చూశాను. చాలా బాగుంది కదా. మూవీ చూసినంతసేపు నా కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి. అది చూసినప్పుడు మా నాన్న వాళ్ళ లైఫ్లో మీన్స్ మా చిన్నప్పుడు జరిగిన కొన్ని సంఘటనలు గుర్తుకొచ్చాయి. అది లవ్కి సంబంధించేది కాదు, కానీ కొంతమంది, అందరూ కాదు, కొంతమంది ఉంటారు కదా, పెద్దల నుంచి వచ్చిన ఆస్తి డబ్బున్న వాళ్ళు, వాళ్ళు నోటికి ఏదొస్తే అది మాట్లాడతారు. ఆ సందర్భంలో ఎంత వస్తే అట్లా మాట్లాడతారనమాట. అలాగే ఒక విషయం మీతో షేర్ చేసుకుంటున్నాను. మా అమ్మ నాన్న వాళ్ళది అరేంజ్ మ్యారేజు. మా తాత వాళ్ళు చెప్పినంత డౌరీ తాలేదని మా అమ్మ వాళ్ళని పెళ్ళైన తర్వాత లోనికి కూడా రానివ్వలేదనమాట. సో అలా మా తాత నుంచి వచ్చిన మాకు ఏ ఆస్తి లేదనమాట. అట్లని మా తాత కూడా పెద్ద డబ్బున్న వాళ్ళు కాదు. సో అట్లా మా అమ్మ నాన్న వాళ్ళకి అసలు చదువు కూడా లేదు. మా నాన్న ఒక హోటల్లో పనిచేసేవాళ్ళు. తనకి రోజుకి వంద రూపాయలు అనమాట జీతం. ఆ వచ్చే డబ్బులతోనే మా మంచి చెడులు, చదువు, రెంటు అన్నీ చూసుకునేవారు. అయితే ఒకరోజు ఒక సందర్భంలో మా ఇంటి పక్కన ఒక అతను మా అమ్మ నాన్నలతో ఇలా అన్నారు. ఏమనంటే, మహా అంటే మీ పిల్లల్ని పది వరకు చదివిపిస్తారేమో, ఒక కూలీ పనులు చేసుకునే వాళ్ళకి అట్లా మీ అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తారా అన్నారు. అది మళ్ళీ అతను ఒక టీచర్ అనమాట. అంటే ఒక మంచి పొజిషన్లో, అంటే ఒక టీచర్ నుంచి అటువంటి మాటలు ఎవరు అనుకోరు కదా వస్తాయనేసేసి. అలా అనేసరికి మా అమ్మ వాళ్ళు చాలా బాధపడ్డారు. ఎప్పుడు బయటికి వెళ్ళని మా అమ్మ, అంటే మా అమ్మ ఇంటి పనులు అట్లా చూసుకునేది, మా నాన్న ఇట్లా పనికి వెళ్ళి డబ్బులు తెచ్చేవాళ్ళు. అటువంటిది మా అమ్మ నాన్నతో కలిసి ఒక చిన్న హోటల్ స్టార్ట్ చేశారు. ఎలా అంటే celebrities కూడా వచ్చి టేస్ట్ చేసి చాలా బాగుంది అని స్థాయికి చేరారనమాట. మా అన్నయ్యని మీన్స్ తన కొడుకుని మంచిగా ఒక చార్టెడ్ అకౌంట్ని చేసింది. తన కూతుర్ని మంచిగా జాబ్, సాఫ్ట్వేర్ జాబ్ చేసే ఒక అతనికి ఇచ్చి మంచిగా గ్రాండ్గా పెళ్లి చేసింది. ఎవరైతే మమ్మల్ని అలా హేళన చేశారో వాళ్ళే shabash అన్నారనమాట. నాకు కొన్నిసార్లు అనిపిస్తుంది, ఎందుకు స్కాలర్షిప్లు క్యాష్ని బట్టి ఇస్తారు, వాళ్ళ ఆర్థిక స్తోమతను బట్టి ఇవ్వచ్చు కదా అనేసి అనిపిస్తుంది. మీలో ఎంతమందికి అలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.